హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మనలో చాలామందికి చిన్నప్పుడు నాణాలు సేకరించే అలవాటు ఉంటుంది. ఇప్పుడు పాత నాణాలకు లక్షలు ఇస్తున్నారనే వార్తలు జోరుగా సాగుతున్నాయి. కాయిన్లు పాతవయ్యే కొద్దీ వాటికి గుర్తింపు పెరుగుతుంది, విలువ కూడా పెరుగుతుంది. అయితే అన్ని నాణాలకు అలాంటి గుర్తింపు రాదు. కొన్ని చాలా రేర్ కాయిన్స్కే ఇటువంటి గుర్తింపు, విలువ ఎక్కువగా ఉంటాయి. కొందరైతే పాత నాణాలను దేశం నలుమూల నుంచి సేకరిస్తారు. వీటికి ఎంత ఖర్చైనా వెనుకాడరు. అప్పుడప్పుడు వీటితో ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. చాలామంది పాత కాయిన్స్, Notes ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి చాలామంది మోసపోయారు కూడా. అందుకే ఇప్పుడు అహ్మదాబాద్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో మీరు అమ్మైతే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎలాంటి కాయిన్స్కి ఎంత విలువ ఉంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జారీ చేసిన కాయిన్, దానిపైన ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే అహ్మదాబాద్ యాభై ఐదు లక్షల రూపాయల డిమాండ్ ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో తయారు చేసిన ఒక రూపాయి కాయిన్ గోల్డ్ కలర్లో ఉండి దాని వెనకాల బహదూర్ మహారాజ్ ఫోటో ఉంటే ఒక్క కాయిన్కి మూడు లక్షలు. అలాంటిదే ఐదు రూపాయల కాయిన్ ఉంటే పది లక్షల రూపాయలు. అలాంటిదే ఐదు రూపాయల నోటు ఉంటే పది లక్షల వరకు సంపాదించవచ్చు. మీ దగ్గర పది రూపాయల నోటు ఉండి దానిపైన మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే మూడు లక్షలు, ఎస్ జగన్నాథ్ సంతకం ఉంటే పన్నెండు లక్షల రూపాయలు అహ్మదాబాద్ ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న పది, ఐదు, ఇరవై రూపాయల నోట్ పైన సీరియల్ నంబర్స్లో స్టార్ ఉంటే ఎగ్జిబిషన్లో ఐదు లక్షలు తీసుకోవచ్చు. మీ దగ్గర టూ రూపీ నోట్ ఉండి దానిపైన ఫోర్ ఎయిట్ ఫోర్ సిరీస్తో ఉండి గవర్నర్ మనోత్ర సంతకం ఉంటే ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్ వెనకాలైనా వైష్ణవి దేవి బొమ్మ ఉంటే అలాంటి పది కాయిన్స్ ఉంటే పద్దెనిమిది లక్షలు సంపాదించవచ్చు. మీ దగ్గర పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరం రూపాయి కాయిన్ ఉంటే మీరు లక్షాధికారి కావచ్చు. ఈ కాయిన్ విక్రయించి ఏకంగా ఇరవై ఐదు లక్షలు పొందొచ్చు. ఇది చాలా అరుదైన కాయిన్. అందుకే ఈ కాయిన్కు ఎంత ఎక్కువ విలువ ఉందో అర్థమవుతోంది కదా. పాత ఐదు రూపాయల నోట్ మీద ట్రాక్టర్ బొమ్మ ఉన్న నోటుకి ఎక్కువ డబ్బులే ఇస్తూ ఉన్నారు. ఆన్లైన్లో ఎవరిని నమ్మి మోసపోకండి. ఎగ్జిబిషన్లో అయితే వాళ్ళు అప్పుడే కాయిన్ తీసుకుని అప్పుడే డబ్బులు ఇచ్చేస్తారు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మీ తలరాతను పరీక్షించుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.